ఏదైతే ఒక పక్కన రాష్ట్రం మొత్తం మీద అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నా మాకు కనపట్టలేదు అంటున్న అంబటి రాంబాబు, అలాగే గుంటూరులో చూస్తే కనుక గుంటూరులో అభివృద్ధి శూన్యంగా కానొస్తుంది, ఎంపీ హడావుడి ఎక్కువ అవుతుంది అంటూ మాట్లాడుతున్న అంబటి రాంబాబు, ఎలా చూడాలంటారు దీన్ని అసలుకి?
అందరికి నమస్తే అండి, మీ VasuPodila. YSRCP పార్టీ వాళ్ళందరికీ కూడా జగన్మోహన్ రెడ్డి దగ్గర నుంచి ఈ అంబటి రాంబాబు వరకు ముందు కళ్ళ పరీక్షలు చేయించాలి అర్జెంటుగా, లేకపోతే ఇలానే మాట్లాడతారు. నిన్న అంబటి రాంబాబు, అతనికి పేరు మార్చాం, మీరు ఆ పేరు నామకరణం సార్థకం చేయండి, ఎలుగుబంటి రాంబాబు నిన్న మాట్లాడతాడు. ఒక తెలుగుదేశం ఆడబిడ్డ మాట్లాడింది, ఆంబోత్ అన్నారు, నేను ఆంబోతుని ఆమె మీద ప్రయత్నించానా లేకపోతే పెమ్మసాని మీదకి ఆంబోతుకి వెళ్ళానా అని మాట్లాడు. సిగ్గు శరం బెట్ల జగన్మోహన్ రెడ్డి బ్యాచ్కి ఈ ఎలుగుబంటి రాంబాబుని అడుగుతున్నా, ఆడబిడ్డ మీద ఆంబోతులా నువ్వు పోయేదేంటి? సంజన అరగంట అన్నీ అయిపోయినాయి రాంబాబు, నీ వయసు కూడా అయిపోయింది, బొచ్చు నరిచిపోయింది, ఆంబోతులాగా ఆడబిడ్డల మీద పడేదేంటి? అసలు ఏం మాట్లాడుతున్నావు? ఈ జగన్మోహన్ రెడ్డి కూడా ఇలాంటి సుత్తే మేము ఇలాంటి ఎలుగుబంటి రాంబాబుని తెచ్చి మాట్లాడిస్తున్నాడు. ఏమని మాట్లాడతాడు? అభివృద్ధి కనిపించట్లేదా గుంటూరులో? సిగ్గుందా అంబటి రాంబాబు? నువ్వు ఇక్కడ ఇప్పుడు ప్రజెంటు పశ్చిమ నియోజకవర్గానికి నువ్వే కదా ఇన్ఛార్జో లేదా పరిశీలకుడువో ఏదో ఎలగబెట్టుకు సావు YSRCP పార్టీకి. ఏ మీ ఇంట్లోంచి గొంతు ఎలా వస్తారు? ఒకేసారి నగరము అభివృద్ధి చెందాలనుకుంటున్నారు ప్రజలు, గుంటూరు ప్రజలు. మా ఎంపీ గారు, మా ఎమ్మెల్యే గారు, మా మేయర్ గారు పని చేస్తున్నారు. పని చేసినప్పుడు ఇలానే ఉంటుందమ్మా అంబటి రాంబాబు, ఎలుగుబంటి రాంబాబు. మీ ఇంటికాడ రోడ్డు వేసింది ఎవరు? మీ ఇంటి వెనక రోడ్డు వేసింది ఎవరు? మీ పక్క రోడ్డు వేసింది ఎవరు? డ్రైన్లు కడుతుంది ఎవరు? తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం కాదా అని అంబటి రాంబాబుని అడుగుతున్నాం. నడవటానికి ఇబ్బందిగా ఉందంట ఎక్కడ పెట్టినా. మరి ఆటోమేటిక్గా అభివృద్ధి చేసేటప్పుడు కొన్ని ఒక 2 రోజులు 3 రోజులు ఇబ్బంది ఉంటుంది, కానీ తర్వాత బాగుంటుంది కదా. ఈ విషయం కూడా తెలియదు మాజీ ఇరిగేషన్ శాఖ మంత్రి అంబటి రాంబాబుకి. రెండోది, పెమ్మసాని గారి గురించి మాట్లాడతాడు. పెమ్మసాని కాలి గోటికి కూడా పనికిరావని ఆల్రెడీ నీకు చెప్పావు అంబటి రాంబాబు. నిన్నేమంటావు? పెమ్మసాని గారు ఆర్ఓబి ఉందని ఒకసారి, ఆర్ఓబి లేదని ఒకసారి లేదు ఆర్ఓబి ఫస్ట్, మేము అదే కదా స్టాండ్ తీసుకుంది, నీ
ఆర్యూబీ లేదు.
లేదనే కదా మేము కూడా బిజ్జీ కట్టాలనే కదా అక్కడ మొత్తం మొదలుపెట్టి. నువ్వు ఏమైనా మొదలు పెట్టావా? నీ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో 2019-24 ఏమైనా మొదలుపెట్టావా? ఒక జేఏసీ అంటావు, కమిటీ అంటావు, మేము వచ్చి చెప్పాను. ఏం చెప్పావు నువ్వు? ఏం చెప్పావు నువ్వు? ఏమని పోలుస్తావు? నిన్న స్వామి థియేటర్ దగ్గర మన పట్టాపురం దగ్గర ఆర్ఓబికి ఇది సంబంధం ఉందా? ఇక్కడ ఎంత ట్రాఫిక్ ఉంటుంది, ఎంత పెద్ద వెహికల్స్ వెళ్తాయి? అక్కడ ఆల్రెడీ బ్రిడ్జి ఉంది, బ్రిడ్జి పక్కన ఆర్ఓబి కట్టారు. నువ్వు ఇక్కడ బ్రిడ్జి కట్టి ఆర్ఓబి అడుగు తప్పులేదు.
పక్కనుంది కదా. దీనికంటే హాస్పిటల్కి వెళ్తుంటే అభివృద్ధి చేసిగా ఉన్నప్పుడు నీవే కదా, నీ YSRCP కుటిల రాజకీయాల వల్లే కదా అక్కడ ఉన్న వ్యాపారస్తులను రెచ్చగొట్టి మేము ల్యాండ్ ఏదైతే అక్వేషన్ తీసుకుంటున్నామో దానికి పద్ధతి ప్రకారం వెళ్తా. కోర్టుకు వెళ్ళిన తర్వాత రాలేదమ్మా అంబటి రాంబాబు, గుర్తుపెట్టుకో. కోర్టుకి నీలాంటి వాళ్ళు పంపించారు. ఫస్ట్ అక్కడున్న వ్యాపారులందరూ కూడా సహకరించారు. వారికి ఏదైతే వాళ్ళకి డబ్బులు ఎక్స్ట్రా కావాలని అడిగారు, లేదా ఎక్స్ట్రా ల్యాండ్ కావాలని అడిగారు, అన్నీ కూడా సక్రమం జరిగినాయి. YSRCP పేటీఎం బ్యాచ్ రాకముందు, అంటే నీ తొత్తులు నువ్వు రాకముందు, నువ్వు వచ్చిన తర్వాత వాళ్ళ రెచ్చగొట్టి ఈ పల్నాడు ప్రాంతం నుంచి వచ్చే వాళ్ళకి, గుంటూరు నుంచి ఆ దరికెళ్ళే వాళ్ళందరినీ ఇబ్బంది పెట్టింది నువ్వు కాదా, నీ YSRCP పార్టీ కాదా అని ఎలుగుబంటి రాంబాబును అడుగుతున్నావు. నువ్వు పదే పదేమని మా పెమ్మసాని గారి మీద మాట్లాడితే నీకేదో పెద్ద ఎలివేషన్ వచ్చేసిద్ది అని నువ్వు అనుకుంటున్నావు ఎలుగుబంటి రాంబాబు. ఇక నీ నాటకాలు ఆపు. మా పెమ్మసాని గారి గురించి మాట్లాడే నైతిక హక్కు కానీ నీకు లేదని ఎలుగుబంటి రాంబాబుకు చెబుతున్నాం. ఇంకొకటి ఎలుగుబంటి రాంబాబు కూడా తెలియజేయాలనుకుంటున్నాం. గుంటూరు పశ్చిమలో అభివృద్ధి తీసుకెళ్తుంది, రాష్ట్రం మొత్తం అభివృద్ధి తీసుకెళ్తుంది. రాష్ట్రంలో అభివృద్ధి చేసే పనులు మీ జగన్మోహన్ రెడ్డికి కళ్ళు కనపడు. ఆ రోజు గాంధారి కనుక కళ్ళు గంతలు కట్టారు చూడు, అలా కట్టుకొని తిరుగుతున్నారు మీరు. ఇక్కడ నీకు కళ్ళు కనపడవు. ముందు నువ్వు కళ్ళ పరీక్షకి నీ నాయకుడిని నువ్వు వెళ్ళి పరీక్షించుకో, లేదా రా దమ్ముంటే డిబేట్కి రా. నీకు 2019 నుంచి 24 వరకు గుంటూరు పశ్చిమలో నువ్వేం ఒలగబెట్టావు? కార్పొరేషన్ నీకు ఇచ్చాం, గుంటూరు ప్రజలు కార్పొరేషన్ YSRCP పార్టీకి ఇచ్చింది. కార్పొరేషన్ YSRCP పార్టీ మేయర్ ఆ మనోహర్ గారు లాఠీ కట్టుకొని తిరిగేవాడు, అభివృద్ధి చేయరా అంటే మీరా ఇంకా మాట్లాడుతుంది. ఇప్పుడు మా మేయర్ గారు, ఎమ్మెల్యే గారు పెమ్మసాని గారు అన్ని నిధులు తెచ్చి సక్రంగా చేస్తుంటే నీ కళ్ళు కుళ్ళుకొని రేపు ఎలక్షన్లు వస్తున్నాయి, డిపాజిట్లు రావు నీకు. అంబటి రాంబాబు, ఎలుగుబంటి రాంబాబు నీకు పదే పదే చెప్తున్నావు, కుక్క ఇంట్లో మీ కుక్క కూడా భయపడదు, కానీ నువ్వు తెలుగుదేశం కేడర్కి భయపడతావు.
భయపడదంటున్నారు.
ఎలుగుబంటి రాంబాబు గుర్తుపెట్టుకో, మేము ఒక్కసారి ఇట్లా శబ్దం చేస్తే పరారైపోతావు. ముసలోడివి ముసలోళ్ళలాగా ఉండు, ముసలోడివి అంబటి రాంబాబు, నీ పేరు ఎలుగుబంటి రాంబాబు అయ్యావు, ఇక నిన్ను వేరేగా అనిపించుకోవద్దు. మా పెమ్మసాని గారిని గురించి మాట్లాడినా అక్కడ పుల్లలు పెట్టి దాన్ని ఆపాలన్నా నీ తరం కాదు, నీ జేజి తరం కాదు, మీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి తరం కూడా కాదు. బిజ్జి కడతాం, ఇక్కడ గుంటూరులో అభివృద్ధి పైన నడుస్తాం, ఒక్క సీటు కూడా రాకుండా YSRCP కార్పొరేషన్లో అంటగడతాం. నీకు ముందు దిక్కు దశానం లేదు, ముందు వెళ్ళి ఆ జగన్మోహన్ రెడ్డి దాంట్లోకి వెళ్ళి అంట్లు కడుక్కో ముందు.
ఇదంతా ఒక ఎత్తు అయితే కనుక ఏదైతే chandrababu naidu గారి మీద కేసులు వాటికి సాక్ష్యాలు లేవంటూ ఏదైతే క్లోజ్ అవుతున్నాయో దాన్ని కూడా రాజకీయం చేసే విధంగా JadaSravan కుమార్ అనే వ్యక్తి చేస్తున్న వ్యాఖ్యలు, 2029లో ఏకపక్షంగా జగన్మోహన్ రెడ్డి రాబోతున్నాడు, ఇటు Chandrababu నాయుడిని మళ్ళీ తీసుకెళ్లి రాజమండ్రి సెంట్రల్ జైల్లో పెడతాం, అక్కడ ఉన్నటువంటి ఏదైతే కనుక రఘురామకృష్ణంరాజు గారిని పంచెత్తి పరిగెత్తిస్తామంటూ ఆయన చేస్తున్న సవాళ్ళను అసలు ఎలా చూడాలంటారు?
జడా శ్రావణ్ కుమార్కి అంత సినిమా లేదు. ఫస్ట్ జడా శ్రావణ్ కుమార్కి ఆ రోజుల్లో YSRCP జడా శ్రావణ్కి 2019-24 దాకా జగన్మోహన్ రెడ్డి మీద ఏకదాడి మీద దాడి చేసేవాడు. సబ్జెక్ట్ ఉండో సబ్జెక్ట్ లేకో ఆ జగన్మోహన్ రెడ్డి కూడా సైకో కాబట్టో లేదా జగన్మోహన్ రెడ్డి అరాచక శక్తులకి అతనే ఆంది కాబట్టి నువ్వు పనిచేసావు జడా శ్రావణం, దానికి తప్పు. ఇంకా నువ్వు జడ్జి అనుకుంటున్నావు ఏంటి? నువ్వు జడ్జిది రిటైర్డ్ అయ్యావు, ఒక పార్టీ పెట్టుకున్నా అంటే నువ్వు ఒక పార్టీ నాయకుడివి. నాయకుడు ఏది పడితే అది మాట్లాడితే చూస్తూ ఉండవమ్మా జడా శ్రావణం. కులాన్ని అడ్డం పెట్టుకొని రాజకీయాలు చేయటం ఎందుకు? నీకు ఒక పార్టీ ఉంది, అది ఏడు పార్టీ ఉంది కదా అని, నోరు ఉంది కదా అని ఏది పడితే అది మాట్లాడితే పంచెలు ఎప్ప తీసుకొడతావా? నిన్ను జగన్మోహన్ రెడ్డి కుక్కను కొట్టినట్టు కొట్టాడు. కుక్కను కొట్టి కొడితే నువ్వు వచ్చి మా దగ్గర ప్రాధాయపడితే మేము నీకు ఒక షెల్టర్ ఇచ్చి నిన్ను చేస్తే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి 18 నెలల్లో జగన్మోహన్ రెడ్డి నీకు దేవుడైపోయాడా? జగన్మోహన్ రెడ్డి మీద నువ్వు ఏం మాట్లాడావు జడా శ్రావణం? అప్పుడు మాట్లాడింది నిజమా లేకపోతే ఇప్పుడు మాట్లాడి నిజమా అని జడా శ్రావణ్ అడుగుతున్నావు. సాక్షి టీవీలో కూర్చొని డిబేట్లు కాదు, లేదా నీ లైవ్ ఛానల్లో డెబిట్లు పెట్టుకోవడం కాదమ్మా శ్రావణం. మేము చెప్తున్నాం జడా శ్రావణం నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడు. నువ్వేదో chandrababu naidu గారి మీద కేసులు పీక్కో, కోడిగుడ్డు మీద ఏకలు పీక్కున్నట్టు పీక్కో అమ్మా. ఏ జగన్మోహన్ రెడ్డి ఊరుకున్నట్టు మేము ఊరుకుంటామా? జగన్మోహన్ రెడ్డి నిన్ను కుక్కను కొడితే వచ్చి మా పంచం చేరినోడు, నువ్వు మళ్ళీ మా గురించి మాట్లాడతావు. జగన్మోహన్ రెడ్డి ఈ 18 నెలల్లో నీకు దేవుడు అయిపోయాడా? 2029లో జగన్మోహన్ రెడ్డి వస్తున్నావు అంటే మమ్మల్ని డబ్బులు అడిగినట్టు జగన్మోహన్ రెడ్డి డబ్బులు ఇస్తున్నాడు నీకు? అంటే మేము డబ్బులు ఇచ్చేవాళ్ళం కాదు, ధర్మం కోసం నువ్వు నిలబెడితే నీ ఎలాగ నిలబడ్డాం. నువ్వు ఇప్పుడు అధర్మం కోసం మాట్లాడితే మేము నిన్ను తరిమి తరిమి కొడతాం. మేము చెబుతున్నాం జడాశ్రావు నోరు అదుపులో పెట్టుకో. త్రిపులార్ గారిని పంచెప్ప తీసుకొడతావా? సిగ్గుంది అసలు? త్రిపులార్ గారు ఎక్కడ, నువ్వు ఎక్కడ? రా వార్డు మెంబర్కి మీ ఊళ్ళో గలువు ముందు. మేము ఈ జడాశ్రావణ్ అడుగుతున్నాం, లేదా మీ కులంలో ఒక్కసారి మీ కులంలో మీ వాళ్ళందరినీ తీసుకొచ్చి నీకు ఒక్కసారి నిలబెట్టి ప్రెసిడెంట్ చేయమని మీ కమ్యూనిటీకి సోది మాటలు మాట్లాడుకుంటావు. ఏమైనా ఇంకా జడ్జి అనుకుంటున్నావా? నువ్వు ఆఫ్టర్ ఆల్ ఒక లాయరు, ఇప్పుడు ప్రాక్టీస్ చేసుకుంటున్నావు, ఆఫ్టర్ ఆల్ ఒక పార్టీ పెట్టుకున్నావు, నువ్వు ఆ పార్టీ కింద మాట్లాడుకో. సిగ్గు లేకుండా వచ్చి chandrababu naidu గారి కేసు 2000 బొచ్చు బీక్కో. మేము మాట్లాడతాం, బరాబర్ మాట్లాడతాం JadaSravan. chandrababu naidu గారి గురించి నువ్వు మాట్లాడితే మేము మాట్లాడతాం. జగన్మోహన్ రెడ్డి దేవుడైతే జగన్మోహన్ రెడ్డి ఇంటికి పో, తాడేపల్లి ప్యాలెస్లో పోయి అడుక్కో, భిక్షాలు అడుక్కో, నీ బుద్ధి అదే కదా. సిగ్గు లేకుండా మాట్లాడుతున్నాం. మేము మళ్ళీ మళ్ళీ చెబుతున్నాం, chandrababu naidu గారి గురించి నువ్వు మాట్లాడితే పద్ధతిగా ఉండదు JadaSravan, నువ్వు న్యాయంగా ధర్మంగా మాట్లాడు. 2029లో వచ్చి చేస్తాం, ఏందయ్యా నువ్వు చేసేది? ఒక్కసారి దేవుడు అంటావు, ఒకసారి దెయ్యం అంటావు, నిన్నెవడు నమ్మేది? అసలు ఇతని గురించి మనం మాట్లాడుకోకూడదు. ఇతను జడ్జి కాదు కదా. ఆ రోజుల్లో మరి జడ్జి పదవి ఎలా వచ్చిందో కూడా మాకు తెలియదు. అయినా ఆ వ్యవస్థ గురించి మేము మాట్లాడలేదు. ఇతను పార్టీ అధ్యక్షుడు ఒక పార్టీకి, ఇతను మేము పార్టీ అధ్యక్షుడిగానే చూస్తాం, కులం గురించి కూడా చూడము. ఇతను పార్టీ ఒక పార్టీ పెట్టుకొని అధ్యక్షుడు తీసుకొని జగన్మోహన్ రెడ్డి మోచేతి నీళ్ళు తాగుతున్న అతన్ని మేము ఏదైనా అంటాం. వేరే వాళ్ళు కూడా మీరు అన్నిగా భావించొద్దండి, కులాలకు సంబంధించింది కాదు. అతను JadaSravan కుమార్ ఒక పార్టీ పెట్టుకున్నాడు, మా నాయకుడిని అంటున్నాడు, మేము అంటున్నాం. దీనికి మీరు కూడా ఎవరు కూడా స్పందించొద్దని మనవి చేసుకుంటున్నాను.